ఫండ్స్ అన్ని కూడా రాజకీయ పార్టీల ఫండ్స్ అన్ని కూడా ఈసీ పరిధిలోకి వస్తాయి, సిఐడికి కానీ లేదంటే ఇతర విచారణ సంస్థలకు ఆ పరిధిలోకి రావు. కానీ ఈ రకంగా వేధింపులకు గురి చేయడానికి ఈ కామెంట్స్ చేయడం కానీ లేదంటే ఇదంతా ఎట్లా చూడాలి?
మేము ఏనాడు తప్పు చేయలేదు. ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు, ఇది మన తెలుగుదేశం పార్టీ అకౌంట్లు అడుగుతున్నారు. మా ఆడిటర్ గారు ఆల్రెడీ అకౌంట్ డీటెయిల్స్ కూడా సబ్మిట్ చేశారు వయా ఈమెయిల్. అది మా పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, నంబర్ వన్. నంబర్ టూ, మిగతా పార్టీలతో పోల్చితే ఎలక్షన్ కమిషన్కి డెడ్ లైన్ లోపల అన్ని డీటెయిల్స్ పంపించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మాకు వచ్చిన ప్రతి రూపాయి అకౌంట్ ఫార్ చేసి ప్రతి మహానాడులో కూడా, మీరు ఫాలో అయ్యారో లేరో కానీ ప్రతి మహానాడులో కూడా కార్యకర్తల ముందర మా అకౌంట్లు మేము పెడతాం ప్రతి మహానాడు. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా మేము పంపిస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా మేము సబ్మిట్ చేస్తాం. అది మాకున్న చిత్తశుద్ధి. ఇంకా వాళ్ళు అంటున్నారు, ఇప్పుడు అడుగుతున్నా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఫైనాన్షియల్ ఆర్థిక సంవత్సరంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న వైకాపా పార్టీకే ఎక్కువ బాండ్లు వచ్చినాయి, ఎలక్ట్రల్ బాండ్లు ఎక్కువ వచ్చినాయి. నాకున్న అవగాహన మేరకు దాదాపు వంద కోట్ల రూపాయలు అధికార పార్టీ కన్నా ప్రతిపక్ష పార్టీకి ఎక్కువ డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు అడుగుతున్న వాళ్ళని, ఇప్పుడు వైకాపా నాయకుల్ని ప్రశ్నిస్తున్నా, ఆ పిచ్చి జగన్ని ప్రశ్నిస్తున్నా, మీరు ఆధారాలు బయట పెట్టండి. ఎవరిచ్చారు ఈ డబ్బులు? మీరు ఆధారాలు కూడా బయట పెట్టండి. మమ్మల్ని అడిగారే, ఇప్పుడు మీరు కూడా బయట పెట్టండి.
టీడీపీ జనసేన.